క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్ సోదరులు లవ్ ఫెస్ట్ను నారాయనపేట ఎం‌బి చర్చ్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎం‌ఎల్‌ఏ రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనతో పాటు సబ్ కలెక్టర్ కృష్ణాదిత్య, ఎంఆర్ఓ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎంబీసీ కంపౌండ్ గారు పూలమాలతో సత్కరిస్తారు.
నారాయణపేటలో ఎన్నో కార్యక్రమాలను వెనకటికి చేసింది. ఎంబీ చర్చ్ అనే వరకల్లా నాకు ఒకటి గుర్తొస్తుంది. నేను కూడా పుట్టి పెరిగి చదివింది కూడా ఎంబీ చర్చిలనే మహబూబ్ నగర్లో. ఆ ఎంబీ చర్చ్ నేర్పిన క్రమశిక్షణే ఇవాళ నన్ను ఇంతటి వాడిని చేసి ఇవాళ మీ ముందు నిలబడి మాట్లాడే స్థాయికి తీసుకొచ్చాను. దేవుని ప్రార్థించిన తర్వాత మనమందరం కూడా కలిసిమెలిసి ఒక లవ్ ఫీస్ట్ పేరుతో మనమందరం కూడా భోజనాలు చేయాలని చెప్పి కూడా మన ప్రభుత్వమే ఆ భోజనాల ఏర్పాటు చేసినది కూడా ఒక శుభ పరిణామము. ఇది ఒక బంగారు తెలంగాణలో ఇది కూడా మనమందరం సుఖంగా ఉంటేనే బంగారు తెలంగాణ అని అంటాం. బంగారు తెలంగాణ అంటే ఓన్లీ నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, రోడ్లు ఇచ్చి, బడులు ఇచ్చి అన్నీ అవి కాక మన ప్రజలందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటేనే అది సంపూర్ణమైన బంగారు తెలంగాణ అయితే ఒక భావనతోన ఇవాళ కలిసిమెలిసి ఇవాళ మనమందరం కూడా భోజనం చేయబోతున్నాం. ఎంతమంది ఎన్ని కుటుంబాలు దాంట్లో మెంబర్లు ఉన్నారు అని చెప్పి ఆ మెంబర్షిప్ తీసుకొని ఆ విధంగా ఒక్కరికి కూడా లేదనకుండా ప్రతి కుటుంబానికి కూడా బట్టలు పంచడము ఇలా శుభ.